జగన్నాథ స్వామి రథయాత్ర మహోత్సవాల్లో ఈరోజు ఐదో రోజు భాగంగా స్వామివారు పరశురామ అవతారంలో భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా దర్శనాలు ఉంటాయండి. భక్తులందరూ కూడా వాతావరణం బాగా అనుకూలంగా ఉంది. సో అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మధ్యాహ్నం వెయ్యి మందికి అన్న సంతర్పణ చేయడం జరిగింది. అలాగే సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. భక్తులందరూ కూడా తగిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది కాబట్టి హాయిగా వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామిని దర్శించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వర్గంలో ముప్పై ఆరో వార్డులో ఉన్నటువంటి టౌన్ కొత్త రోడ్డు భాగంగా జగన్నాథ స్వామి రథయాత్ర ఏదైతే జరిగిందో దశ అవతారాలు తొమ్మిది పది అవతారాలు కూడా ఇక్కడ చౌల్ట్రీకి తీసుకొచ్చారు. ఈరోజు ఐదో రోజు ఐదో రోజు భాగంగా ఈరోజు పరశురామ అవతారం ఉంది. ప్రతి ఒక్కరు కూడా పూరిలో ఏ మాదిరిగా అయితే జరుగుతుందో అదే మాదిరిగా జగన్నాథ స్వామి టెంపుల్ నుంచి పూర్వ పూర్వకాలం నుంచి కూడా నడుస్తున్న భావంలో నడుస్తుంది. కాబట్టి విశాఖపట్నం ప్రజలందరూ అదృష్టవంతులుగా నేనైతే అను అనుకుంటున్నాను.